ఇక చింతకాయలు కోస్తున్నాను. కాకపోతే నేను ప్రత్యక్ష ప్రసారం చేసినా కానీ అదంతా క్లారిటీ అయితే రావడం లేదు, ఎందుకో ఏమో నాకైతే తెలియదు. ఇంకా ఎవరో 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 ఏమనుకుంటున్నారు కానీ అవి నీ పర్సనల్ మ్యాటర్లు, అవన్నీ నేను చెప్ప చెప్పకూడదు. అవన్నీ ఇల్లీగల్స్ అనేటివి ఏమి కాదు, అందరికి తెలిసిన ముచ్చట్లే. ఇదిగో మా చింతకాయలు, ఒకటి తిన్నా పుల్లగా ఉంటుంది, రెండు తిన్నా పుల్లగా ఉంటుంది, మూడు తింటే పళ్ళు గోరిపోతాయి. ఉడు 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 ఉడు. నీకు పెద్ద చింతకాయ కోసి చూపిస్తాను, పెద్ద చింతకాయ. మీకు చింతకాయ అంటే ఇష్టమా, చింత పులుసు అంటే ఇష్టమా, పప్పు అంటే ఇష్టమా, చికెన్ అంటే ఇష్టమా, మటన్ అంటే ఇష్టమా, ఎగ్స్ అంటే ఇష్టమా, ఇంకా ఇంకా ఇంకేమంటే ఇష్టం, ఇంకా ఇంకా ఏమంటే ఇష్టం? మన ఫ్రెండ్స్ అందరూ ఎక్కడ ఉన్నారు? మన ఫ్రెండ్స్ అందరూ ఎక్కడ ఉన్నారు? ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి. అరే ఓ జూలాపల్లి అంట. జూలాపల్లి అంటే జూలాపల్లి మనకి ఎవరు ఉన్నారు? నాకు తెలిసి జూలపిల్ల ఎవరు ఉన్నారు అంటే కొంచెం చుట్టాలు కొంచెం మంచోళ్ళు అయితే ఉన్నారు, కానీ మనతోటి మాట్లాడట్లేదు. అవునా కాదా? అది సూర్యుడు, ఇది చింత చెట్టు.
మనమంట కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఇవ్వాలంట, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలని నెరవేర్చలేదంట. ఇంకేందో ఆరు హామీలు ఇచ్చిరట, ఆరు హామీలు నెరవేర్చలేరట పాపం. వాళ్ళు ఆరు హామీలు నెరవేర్చారు, అన్ని పనులు మంచిగా చేస్తారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే దళారీ ఎదుగుటోళ్ళు అందరూ లీడర్లు అవుతారు, దళారీలు అంతా లీడర్లు అవుతారు అన్నట్టు. అంటే పేదోళ్ళకి ఏది చెందకుండా పోతాడు అన్నట్టు, బాపతి అన్నట్టు. ఎండకు చూడలేకపోతున్నా, ఎండకు చూడలేకపోతున్నాను కదా. ఎవరన్నా చూస్తే వాళ్ళ పేరు మెన్షన్ చేయండి, వాళ్ళ పేర్లు టైపింగ్ చేయండి. మనకి పెద్ద ఇంగ్లీష్ అయితే రాదు, మనం చదువుకుంటే నైన్త్, అందులో టెన్త్ లేదు. అది ఆకలిపల్లి స్కూల్ అంట, అందులో తన్నులు తినడం తప్ప చదువు అయితే రాలేదంట, చదువు సంకనాకేసిందంట. మనమేమైనా ఫోన్ వచ్చింది.
ఇట్లా చింత చెట్టు తలిగేసి చింతకాయలు కోస్తున్నాను. ఈ మండ ఆగుతే ఆగుతుంది, లేకుంటే పోతే పోతుంది. అంతేనా? అంతే. ఇక మన ఫార్మర్ పోదామనుకున్నా పోలేను. పోవాలనుకుంటే ఒక నెల తర్వాత పోతాను. ఇంకా మామిడికాయలు గిమ్మడికాయలు కాసేటప్పుడు పోతా, అటే ఉంటా. లేకుంటే లేదు, ఇక్కడ వరకు దొరికితే ఇక్కడే, అక్కడ వరకు దొరికితే అక్కడే, ఎక్కడైనా I don't care, I don't care. పని అయితే చూడ చూడవచ్చు చింతకాయలు ఎట్లా అవుతున్నా. చింతకాయలు చింతకాయలు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా లైవ్ ముగించి చేస్తున్నాను లైవ్.